హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఒక హెల్దీ లడ్డు ప్రిపేర్ చేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్తో లడ్డు నిజంగా చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి చాలా మంచిది. నేను వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. కంపల్సరీ ట్రై చేయండి. అండ్ కంపల్సరీ రోజు ఒకటి తింటే ఏంటంటే మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడా బాగా అందుతాయి. ఇప్పుడు పల్లీల అన్నిటినీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. అవి పక్కకు తీసేసుకున్నాక ఇవి ఫ్లాక్స్ సీడ్స్ అండి, ఇది అవిసె గింజలు అంటారు కదా, అవి తీసేసుకొని ఇవి తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి లో ఫ్లేమ్ పెట్టేసుకొని చిన్నగా ఫ్రై చేసుకోండి. మళ్ళీ మాడిపోతే మన లడ్డు టేస్ట్ మారిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటే దోరగా వేగినప్పుడు ఆ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. అవి అలా చిట్పట్లాడాక పక్కకు తీసేసుకొని మామూలుగా నేను అయితే తెల్ల నువ్వులు తీసుకున్నాను. మీరు తెల్లవి లేకపోతే నల్ల నువ్వులైనా తీసేసుకోండి. నల్ల నువ్వులు కూడా తొందరగా ఫ్రై అయిపోతాయి, జాగ్రత్తగా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా లైట్ కలర్ చేంజ్ అయ్యాక వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్తంత నెయ్యి వేసుకోండి. నిజంగా హెల్త్కి చాలా మంచిది అండ్ అండి. రోజు ఒకటి తింటే ఏంటంటే మనకు నిజంగా చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు నెయ్యి ఇలా కరిగిపోయాక ఇందులో జీడిపప్పులు వేసేసి వీటిని కూడా ఫ్రై చేసేసుకొని ఫ్రై అయిపోయాక వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎండు ద్రాక్ష కూడా ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిపోయాక నేనేంటంటే బాదం పప్పుల్ని ఇలా ముక్కల్లాగా కాకుండా ఇలా ఫస్ట్ ఇలాగా చిన్న చిన్న పలుకుల్లాగా దంచేసుకున్నాను. చిన్న మనకు రోల్ ఉంటుంది కదా, ఆ రోకల్ బండితో అలా దంచేసుకున్నాను. మరి ఇట్లా పెద్ద పెద్దవి అయితే తినడానికి అంత బాగోదు కదా, ఇలా చిన్న చిన్నవి అయితే మనకు లడ్డు తినేటప్పుడు ప్రతి బైట్లో కూడా ఆ పప్పులు అనేది మనకు బాగా తెలుస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇలా చేసుకున్నాను. వీటిని కూడా ఇలా ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఈ పల్లీలు ఏంటంటే కొంచెం చిన్న చిన్న పప్పులుగా ఉండేలాగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తటి పౌడర్ లాగా వద్దు, అలానే పెద్దగా ఉన్న పప్పులు వద్దు. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక ఫ్లాక్స్ సీడ్స్ని అలాగే నువ్వులు కూడా మిక్సీ పట్టేసుకొని ఈ పౌడర్ని అందులో వేసేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా జీడిపప్పుల్ని, దీన్ని చిన్న చిన్న పలుకులా ఇలా తుంచేసుకొని అందులో వేసేసుకోండి. దీన్ని మొత్తం కూడా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఖర్జూరము మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు, నేనైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. అప్పుడైతే మనకి ఇలా మెత్తటి ఇలా బాగా నలిగిపోయి బాగుంటుంది, లడ్డు చుట్టుకోవడానికి మనకు బాగా వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇలా అయిపోయాక దీన్ని కూడా మనం మొత్తం మిక్స్ చేసుకున్న ఆ పౌడర్లో వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. చూసారా, ఒకవేళ లడ్డు రాకపోతే కొంచెం నెయ్యి వేసేసుకోండి, చాలా వరకు వస్తుంది. చూసారా, బాగా పర్ఫెక్ట్గా లడ్డు వచ్చింది. ప్రతి బయటలో కూడా బాదం పప్పులు, ఆ జీడిపప్పులు, అలాగే పల్లీలు ఇవన్నీ కూడా తగులుతూ ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇలా లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకు మినిమం వన్ వీక్ అలా స్టోర్ ఉంటాయి అండ్ హెల్త్కి చాలా మంచిది. నేనైతే ఫ్రెష్ ఫ్రెష్గా చేసుకుంటాను కాబట్టి కొన్నే చేసుకున్నాను.
ఫైనలీ మన టేస్టీ లడ్డు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.